అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రజనీ గారు రచించిన అయితే అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? కోపంగా అడిగాడు గోపాలం. మిమ్మల్నేం చేయమంటాను, అసలు ఆ దేవుణ్ణి అనుకోవాలి. ఆడదానిగా పుట్టించి మా ఆడవాళ్లకు ఇన్ని కష్టాలు పెడుతున్నందుకు విసురుగా అంది ముక్కు చీదుతూ హైమావతి. పోనీ నీకో బాడీగార్డ్ని పెట్టనా? అడిగాడు గోపాలం ఒళ్ళు మండి. ఏంటి కామెడీనా? నాకిక్కడ మండిపోతోంది అంది హైమావతి. ఆమెకింతగా మండడానికి కారణం కంటే కారణాలు చాలా ఉన్నాయి. పొద్దున్నే లేచి ఇంటి పని వంట పని చేయాలి. గోపాలం పనిలో సాయం కూడా చేయడు. పైగా నేను మగాడ్ని, రోజు ఎంత కష్టపడిపోతున్నానో నీకేం తెలుసు? ఇంట్లో కూర్చొని వండి వార్చి పెట్టడమేగా నీ పని అంటాడు. అక్కడ్నుంచి హైమావతికి మండటం మొదలు పెడుతుంది. మధ్యాహ్నం వేళ కూరగాయల కోసం మార్కెట్కి సిటీ బస్సులో వెళ్తుంటే ఎవడో వాకతాయి ఆమెని అల్లరి పెడతాడు. కావాలని మీద పడిపోతాడు. మళ్ళా అక్కడ మండుతుంది. తను ఆడదనే కదా వాడికి అంత చులకనా? అదే మగాళ్లకి ఇలాంటి బాధలుంటాయా? ప్రతి నెల ఆ 3 రోజులు నరకం. హెల్ ఎంత కంపరంగా ఉంటుంది, అంత చిరాగ్గా ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేని సమస్య. ఒక్కోసారి కడుపులో నొప్పికి కారణం తన స్త్రీ కావడం వల్లే కదా. ఇక ప్రెగ్నెన్సీ, డెలివరీ, అమ్మో ఆ బాధ పగవాడికి కూడా వద్దు అనిపిస్తుంది. ఇలా లిస్టు రాయడం మొదలు పెడితే టీవీ డైలీ సీరియల్లా ఆరంభమే కాని అంతం ఉండదు. ఆమె దేవుణ్ణి తరచూ నిందించడానికి కారణం లేదా కారణాలు ఇవే. దీనికంతటికి కారణం ఆ దేవుడు. ఆ దేవుడే కనుక తనని ఆడదానిగా పుట్టించకపోతే? ఇది హైమావతి వెర్షన్. గోపాలం ఫీలింగ్ కూడా ఇలాంటిదే. కాకపోతే తను ఎన్ని కష్టాలు పడ్డానికి కారణం ఆ దేవుడు. సంసారాన్ని పోషించడానికి గానిగిద్దలా కష్టపడాలి, పిల్లల్ని పెంచి పోషించాలి, ఉద్యోగం వెతుక్కోవాలి, కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు ఇలా మగాడు కాబట్టి తనే కట్టాలి. రోజు షేవింగ్ చేసుకోవాలి, బోల్డ్ ఖర్చు, అదో పని. తన భార్య అయితే ఎలా ఉన్నా పర్లేదు, పాపం ఆడపిల్ల కదా అంటారు. అదే తనకైతే కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత మగాడిది కదా అంటారు. అదే తన స్త్రీ అయితే హాయిగా ఇంట్లో కూర్చుని ఇంటి పని వంట పని చేసుకోవచ్చు. స్త్రీ అని ఎవరైనా సానుభూతి చూపిస్తారు, కష్టపడాల్సిన పనే లేదు. ఇది గోపాలం వెర్షన్. రోజుకి వాళ్ళు 10-15 సార్లైనా నువ్వే నయం అంటే నువ్వే నయం అని అనుకుంటూ దీనికంతటికీ కారణం ఆ దేవుడే అని నిందిస్తూ ఉత్తపుణ్యానికి ఆ దేవుడిని నిందిస్తూ ఉంటారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, రోజులు కాదు, నెలలు కాదు, 4 సంవత్సరాలుగా దేవుణ్ణి నిందిస్తూనే ఉన్నారు. దేవుడి చెవులు తూట్లు పడ్డాయి. వీళ్ల నిందలు భరించి భరించి ఇక తన వల్ల కాదు అనుకున్నాడు. నిష్ఠూరాలు కావు, సాక్షాత్తు దెప్పి పొడుపులే. ఇక భరించలేకపోయాడు. అందుకే వాళ్ల ముందుకొచ్చాడు దేవుడు. ముందు దేవుడు సరాసరి వీళ్ల దగ్గరికి వచ్చేసరికి మొగుడు పెళ్ళాలిద్దరూ నమ్మలేదు. చాలా రకాలుగా ప్రయత్నించి చివరికి తను ఎవరో రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
నిజంగా మీరు దేవుడే అయితే మీకు చిక్కు ప్రశ్న. ఇప్పుడు రోజు వచ్చే చచ్చిన ఆపేను అనే డైలీ సీరియల్ 16,774వ ఎపిసోడ్లో హీరోయిన్ ప్రెగ్నెంట్ అవుతుంది. ఆ విషయం 4వ ఎపిసోడ్లోనే తెలిసిపోతుంది. అయితే డాక్టర్లు ఇంకా కన్ఫర్మ్ చేయరు. ఎప్పటిలోగా కన్ఫర్మ్ అవుతుంది? హీరోయిన్ ప్రెగ్నెంటా కాదా? అడిగింది దేవుణ్ణి హైమావతి. ఈ మాత్రం నేను చెప్పలేనా అన్నాడు దేవుడు. నేను కాన్వెంట్కి వెళ్లేప్పుడు చూశాను. అప్పట్నుంచి ఇంకా తేలనూ లేదు, నా బుర్రకు తట్టనూ లేదు. ఈ విషయంలో బాబాయ్ పిన్ని తగువులాడుకుని విడాకులు కూడా తీసుకున్నారు. మా బామ్మ టెన్షన్తో నరాలు పుట్టుక్కున తెగి చచ్చిపోయింది. మీరు చెప్పండి చూద్దాం. దేవుణ్ణి ఛాలెంజ్ చేసింది హైమావతి. టాపిక్ ఎక్కడికో వెళ్తుందని దేవుడికి అర్థమైంది. వెంటనే దివ్య దృష్టితో ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసి షాక్ తిన్నాడు. హీరోయిన్ ప్రెగ్నెంటా కాదా అన్న విషయంలో సీరియల్ రచయిత, దర్శకుడు, నిర్మాత కూడా ఏమీ అనుకోలేదు. చీటీలు వేసుకుంటున్నారు. తన శక్తులన్నీ ఉపయోగించి ఆ సీరియల్ అయిపోయేలోగా జనాలకు టీవీ సీరియల్ మీద విసుగొచ్చి చూడటం మానేస్తారు కాబట్టి ఆ కారణంగా సీరియల్ ఏ 1,50,000 ఎపిసోడ్ వద్ద ఆగిపోతుంది. కనుక అప్పటి వరకు కూడా ఏ విషయమూ తేలదు. అదే విషయం హైమావతికి చెప్పి వేరే విధంగా తన దేవుణ్ణి అని నిరూపించుకున్నాడు. అయితే ఇప్పుడు చెప్పండి, నన్నేం చేయమంటారు? అస్తమానం అంతా దేవుడి వల్లే అని నిందించకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? దేవుడు అడిగాడు. హైమావతి చెప్పింది. హాయిగా నన్ను మగాడిగా మార్చండి, కాలు మీద కాలేసుకుని ఉండొచ్చు. ఆ వెంటనే గోపాలం, ఆ పని చేయండి, మగాడికి ఎన్ని కష్టాలో తెలిసి రావాలి తనకు. నన్ను స్త్రీగా మార్చండి, ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సలుపు ఏమున్నది అని పాడుకుంటూ ఉంటాను, ఏ టెన్షను ఉండదు. ఇద్దరూ మారిపోవాలనే నిర్ణయానికి వచ్చారు. దేవుడు ఆలోచనలో పడ్డాడు. అయితే ఒక పని చేస్తాను, మిమ్మల్ని పూర్తిగా మార్చే బదులు ఆ లక్షణాలు అనుభూతులు మీలో కలిగేలా చేస్తాను. సంవత్సరం గడువు. ఆ తర్వాత కూడా మీకు మీ మారిన లక్షణాలు నచ్చితే పూర్తిగా మార్చేస్తాను. అంటే? భార్యాభర్తలు కోరస్గా అడిగారు. మరేం లేదు, మీ భార్య హైమావతి ఈ క్షణం నుంచి పురుష లక్షణాలను పుణికి పుచ్చుకుంటుంది. బయట ప్రపంచానికి తెలియదు. తనకు పురుషుడిలాగానే మీసాలు గడ్డాలు వస్తాయి. ఆలోచనలు అలానే ఉంటాయి. అందరికీ మీ భార్య మీలా కనిపిస్తుంది, గొంతు మీలా వినిపిస్తుంది. మీరు మీ భార్య హైమావతిలా మారిపోతారు. అంటే ఈ లక్షణాలు వస్తాయి. స్త్రీలానే ఆలోచిస్తారు. స్త్రీలకు ఉండే శారీరక ఇబ్బందులు అన్నీ ఉంటాయి. సంవత్సరం వరకు మీ ప్రవర్తన పరస్పర విరుద్ధంగా ఉంటుంది. సరిగ్గా సంవత్సరం తర్వాత నేను ప్రత్యక్షమవుతాను. అప్పటి వరకు తిరిగి మీకు మీ రూపాల్లోకి మారాలన్నా మీరు మారలేరు. తథాస్తు అంటూ మాయమయ్యాడు. హైమావతి ఒళ్ళు విరుచుకొని లేచింది. టైం 7 అయింది. తనకిప్పటి వరకు మెలకువ రాకపోవడమేమిటి? 4ంటికి తన్నేవాలి కదా. వెంటనే గుర్తొచ్చింది. ఈ క్షణం నుంచి తన పురుషుడని లేచి వెళ్లి వాకిట్లోకి తొంగి చూస్తే గోపాలం ముగ్గులేస్తున్నాడు.
తనకు మాత్రమే మొగుడ్లా కనిపిస్తున్నాడు, అందరికీ మాత్రం హైమావతిలా అనిపిస్తున్నాడు. సంతోషంగా ఉంది హైమావతికి. స్నానానికి బాత్రూంలోకి వెళ్లబోయింది. అద్దంలో గడ్డం పెరిగి కనిపించింది. ముందు కెవ్వున కేకవేసి వెంటనే దేవుడి మాటలు గుర్తొచ్చి షేవింగ్ సెట్ కోసం వెతికి షేవింగ్ చేసుకుంది. కొద్దిగా బోర్ అనిపించింది. మొదటిసారి ఏ సంకోచం లేకుండా స్నానం చేసింది. గోపాలానికి థ్రిల్లింగ్గా ఉంది. మొదటి రోజు కదా, వంట చేయడం, ముగ్గు వేయడం, ఆడుతూ పాడుతూ చేయవచ్చును అనిపించింది. టిఫిన్ డైనింగ్ టేబుల్ దగ్గర సర్ది భార్యను కేకేశాడు. ఏమండి అని పిలవడం కొత్తగా అనుభవం గోపాలానికి. ఆ రోజు అలవాటు చొప్పున గోపాలం బదులు హైమావతి మొగుణ్ణి కేకేసింది గోపాలం పొజిషన్లోకి వచ్చి. గోపాలం హైమావతి పొజిషన్లో ఉండడం ఆ మాటలు పడవలసి వచ్చింది. కొద్దిగా బాధేసింది. అయినా హైమావతిలా నాలిక బయటపెట్టి మళ్లీ లోపలికి తోసి దులిపేసుకున్నాడు. హైమావతి ఆఫీస్కెళ్ళింది. రిజిస్టర్లో సంతకం చేస్తుంటే బాస్ పిలిచాడు. దేవుడి దయవల్ల హైమావతి అందరికీ గోపాలంలానే కనిపిస్తున్నాడు. మాట అలానే వినిపిస్తోంది. నిన్న పూర్తి చేయమన్న ఫైల్స్ ఎంతవరకు వచ్చాయి? సాయంత్రం వరకు నా టేబుల్ మీద ఉండాలి. ఆర్డర్ జారీ చేశాడు. హైమావతికి చికాకు కోపం వచ్చాయి. అయినా తమాయించుకొని టేబుల్ దగ్గరికి వచ్చింది. ఫైల్స్ కంప్లీట్ చేయడంలో నిమగ్నమైంది. గోపాలానికి నడుం పెట్టేసింది. ఇల్లు దులిపి వంట పాత్రలు తోమి మళ్లీ వండి వార్చేసరికి ఈలోగా కూరగాయలు తీసుకురావాలన్న విషయం గుర్తుకొచ్చింది. బ్యాగుతో బస్సులో మార్కెట్కు బయలుదేరాడు. బస్సు కిక్కిరిసి ఉంది. గోపాలం అందరికీ హైమావతిలా అంటే అమ్మాయిలా కనిపిస్తున్నాడు కాబట్టి అందరూ అతణ్ణి, అదే ఆమెననుకోండి, దొంగ చూపులు చూస్తున్నారు. ఒకడు వెనగ్గా వచ్చి గోపాలం నడుం మీద గిల్లాడు. కోపం, ఉక్రోషం. ఇంకొకడు ఎక్కడో చేయివేశాడు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి గోపాలానికి. ఇంటికొచ్చేసరికి 4 అయింది. ఆ రోజు బట్టలు ఉతకలేదని అర్థమైంది. బట్టలు ఉతికేసరికి నడుం పట్టేసింది. ఉతికిన బట్టలు ఐరన్ చెయ్యాలి. ఆ విషయం తలుచుకోగానే నీరసం ముంచుకొచ్చింది. కాసేపు నడుం వాలుద్దామని అనుకునే సమయంలోనే సాయంత్రానికి వంట చేయాలని గుర్తొచ్చి మళ్లీ పని. హైమావతికి అలసటొచ్చేసింది. సాయంత్రం కాబోలీవాలా వచ్చాడు. తనకివ్వవలసిన వడ్డీ వెంటనే చెల్లించమన్నాడు. అతనికి సర్ది చెప్పేసరికి తల ప్రాణం తోకకొచ్చింది హైమావతికి. ఈలోగా బాస్ పిలిచాడు. ఫైళ్లు పూర్తి చేయలేదని చాలా ఘోరంగా మాట్లాడాడు. బాస్ నుంచి అక్షింతలు వేయించుకుని బయటకు రాగానే ఫైనాన్స్ అతను వచ్చాడు. స్కూటర్ను ఇన్స్టాల్మెంట్స్ మీద తీసుకున్నాడు గోపాలం. అతన్ని బ్రతిమాలి వచ్చే నెలలో రమ్మని చెప్పింది హైమావతి. రాత్రి 7 అయింది. ఇంట్లో గోపాలం తన కోసం ఎదురు చూస్తూ తను వెళ్లగానే 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతాడు. ఇప్పటి వరకు ఎక్కడికి షికారుకు వెళ్ళొచ్చారు, ఏం చేసొచ్చారు అని. ఎందుకంటే గోపాలం తన ప్లేస్లో ఉంటాడు కాబట్టి.
ఆ రోజు గోపాలానికి మరో ప్రాబ్లం, ఎంబారసింగ్ సిచ్యుయేషన్. తప్పనిసరైన 3 రోజుల ప్రాబ్లం. చికాకు, చీదర, కంపరం. హైమావతి ఎలా భరిస్తుందో పాపం. రోజులు గడుస్తున్నాయి. ఇద్దరూ చిక్కిపోయారు. ఒకరి మీద మరొకరు పడి ఏడ్చే సిచ్యువేషన్. హైమావతికి గోపాలం పొజిషన్ మీద జాలేసింది. రోజూ షేవ్ చేసుకోవడం ఎంత చికాకు, ఎప్పుడూ ఫైళ్లు చూడటం ఎంత కష్టం, తన భర్త ఎలా భరిస్తున్నాడో. అప్పుల బాధ, ఆఫీస్లో బాస్తో టెన్షను, వర్కు, డబ్బు సంపాదించాలి, సరిపడా సంపాదించాలి, అదే టెన్షన్, డిప్రెషన్, ఒత్తిడి, హారిబుల్. గోపాలం ఫీలింగ్ అలానే ఉంది. హైమావతి ఇవన్నీ ఎలా భరిస్తోంది? ఇంటి చాకరీ తక్కువైందా? తను చేసి అనుభవించడం లేదు. బట్టలు ఉతకడం, బజారుకెళ్లి కూరగాయలు తీసుకురావడం, ఆకతాయిల వెకిలి చేష్టలు భరించడం, స్త్రీలకుండే సమస్యలు ఫేస్ చేయటం. ఇంకా నయం, పైన్స్, ప్రసవ వేదన లేదు. పాపం హైమ అనిపించింది. ఇదంతా దేవుడి వల్లే. ఇద్దరు మళ్లీ దేవుడిని నిందించడం మొదలుపెట్టారు. దేవుడి చెవులు మళ్లీ తూట్లు పడ్డాయి. సంవత్సరం కాకముందే ఆ నిందలు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారు? దేవుడు అడిగాడు చిరునవ్వుతో. మేము మామూలుగా మారిపోతాం, కోరస్గా మొగుడు పెళ్ళాలు అన్నారు. మగవాళ్లని చులకన చేయటం నాదే తప్పు. బరువు బాధ్యతలు మోయాలి, మా కోసం కష్టపడాలి. అతను లేకుండా నేను లేను అంది హైమావతి. అదేం కాదు, స్త్రీని చులకనగా మాట్లాడటం నాదే తప్పు. అసలు తను లేకపోతే నేనే లేను. నాకు వండిపెట్టి నా కష్టసుఖాల్ని చూస్తూ, నా బిడ్డను కడుపులో మోస్తూ, ప్రేమగా భార్య కళ్ళలోకి చూస్తూ అన్నాడు. దేవుడు నవ్వి అన్నాడు, అదే సృష్టిలోని అందం. స్త్రీ పురుషులు రెండు కళ్ళు. స్త్రీ ప్రకృతి, పురుషుడు ఆ ప్రకృతిని తనలో ఇముడ్చుకుంటాడు. ఎవరి గొప్ప వారిది, ఎవరు ఎవరికీ తక్కువ కాదు. ఇది మీకు తెలియాలనే మిమ్మల్ని మార్చాను. తథాస్తు. మాయమయ్యాడు దేవుడు. అయితే మనం ఇప్పుడు మామూలు భార్యాభర్తలం, ఇద్దరం సమానమే, ఇద్దరము గొప్పే అన్నాడు గోపాలం. పైగా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే మనకన్నా మనల్ని సృష్టించిన ఆ దేవుడు ఇంకా గొప్ప అంది హైమావతి. అయితే ఆ దేవుడికి కృతజ్ఞతలు అనుకున్నారిద్దరూ మనస్ఫూర్తిగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.